ఆ కైండ్ ఆఫ్ పొటెన్షియల్ ఉన్నవాళ్ళు యంగ్స్టర్స్ యువకులు ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నాను అని అంటే రాజకీయ సిచ్యువేషన్లో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం గురించి మరీ ముఖ్యంగా నేను దేశం గురించి పెద్ద మాట్లాడదలుచుకోలేదు కానీ రాష్ట్రం గురించి అయితే మాత్రం ఖచ్చితంగా ఏం జరుగుతూ ఉంది అనేది మనమంతా కూడా ఇదే రాష్ట్రంలో ఉన్నాం కాబట్టి ఇది రాష్ట్రం మనది కాబట్టి మన రాష్ట్రం బాగుండాలని మనం అంత ఆరాట పడుతున్నాం కాబట్టి ఈ రాష్ట్రంలో రాజకీయ పరిణామాలను మనం గమనించాల్సిన అవసరం ఉంది అసలు ఈరోజు ఒక యంగ్స్టర్ రేపు గొప్పగా ఎదిగి బావి ప్రపంచంతో పోటీపడి ఉద్యోగాలు అన్నది తాను సంపాదించుకునే పరిస్థితులు అవలీలగా సంపాదించుకునే పరిస్థితులకి తాను పోగలిగే పరిస్థితి ఉందా లేదా అన్నది ఏ యంగ్స్టర్కైనా కూడా ఫస్ట్ అడగాల్సిన మాట అడగాల్సిన ప్రశ్న మన మనసాక్షిని ఇది జరగాలి అని అంటే నైట్ జరిగే పరిస్థితి కాదు ఒక ప్రణాళికాబద్ధంగా ఒక లీడర్ అనే వ్యక్తి ఒక నాయకుడు అనే వ్యక్తి తాను వేసే ప్రతి అడుగు కూడా ఈరోజు ఒక అడుగు వేస్తే అది చెట్టు కావడానికి ఈరోజు వేసే విత్తనం ఒక చెట్టు కావడానికి ఆ విజన్ ట్రాన్స్లేట్ కావడానికి పది పదహైదు సంవత్సరాలు మినిమం పడుతుంది కానీ ఆ పది పదహైదు సంవత్సరాల తర్వాత ఈరోజు వేసే విత్తనం కన్నా సరిగ్గా వేయకపోతే ఈరోజు వేసే విత్తనం కన్నా సరిగ్గా కరెక్ట్ అయిన విత్తనం వేయకపోతే మాత్రం పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాల తర్వాత కూడా మన బ్రతుకులు మారవు ఇదే మాదిరిగానే ఉంటాం మనం లీడర్లుగా కాబోతూ ఉన్నప్పుడు మనం చేయాల్సింది ఏమిటి అని అంటే అలాంటి విత్తనాలు వేసే ఆలోచనలు మన బుర్రలో కదలాలి ఈరోజు విద్యారంగం చూస్తే మన ప్రభుత్వ హయాంలో ఎలాంటి అడుగులు పడ్డాయి మన ప్రభుత్వం పోయిన తర్వాత ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఎలాంటి అడుగులు పడతా ఉన్నాయని చెప్పి ఒకసారి గమనించాల్సిన అవసరం చాలా ఉంది ఎందుకనంటే ఒకసారి తేడాగాన గమనించినట్లయితే మనము యంగ్స్టర్స్గా మన పాత్ర అన్నది ఎంత క్రిటికల్ అన్నది గుర్తుపెట్టుకుంటాం కారణం ఏంటంటే మనం మార్చకపోతే ఈ వ్యవస్థ మారదు మనం మార్చడానికి అడుగులు ముందుకు వేస్తేనే ఈ వ్యవస్థ మారుతుంది మనం చూసేసున్నట్టు అంటే ఈ వ్యవస్థ ఎప్పటికీ ఎప్పటికీలాగానే ఉంటుంది మొట్టమొదటిసారిగా అడుగులు పడింది నిజంగా మన టైంలో పడ్డాయని చెప్పి మాత్రం నేను గర్వంగా చెప్పగలుగుతా ఎందుకంటే ప్రతి అడుగు కూడా ఫస్ట్ క్లాస్ చదువుతా ఉన్న పిల్లాడి దగ్గర నుంచి కేజీ నుంచి పీజీ దాకా కేజీ నుంచి ఆ పిల్లాడు గ్రాడ్యుయేషన్ అయ్యేదాకా ఆ పిల్లాడికి ఎలాంటి చదువులు ఉండాలి ఎలాంటి భావితరంతో తాను పోటీ పడే పరిస్థితి వస్తుంది ఆ పోటీలో తాను ఎలా నిలబడగలుగుతాడు ఆ పోటీలో తాను నిలబడగలి నిలబడమే కాకుండా ఆ పోటీలో తాను విజయం సాధించాలి అని చెప్పి ఆలోచన చేసిన వ్యక్తులము ఒక్క వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో మన హయాంలో మాత్రమే జరిగింది మామూలుగా స్టూడెంట్స్ గురించి ఏ నాయకుడు ఏ రాజకీయ నాయకుడు ఆలోచన చేయడు ఎందుకంటే వాళ్ళకు ఓటు హక్కు లేదు కదా అనేది ఫస్టు కానీ వాళ్ళే రేపొద్దున భవిష్యత్తు అని ఆలోచన చేయగలిగిన వాడు మాత్రమే రాజకీయ నాయకుడు కాదు లీడర్ అవుతాడు అలాంటి అడుగులు పడింది వైఎస్ఆర్సిపి అని నేను గొప్పగా చెప్పగలుగుతాను మొట్టమొదటి అడుగులు ఇంగ్లీష్ మీడియం వైపులో అడుగులు పడ్డాయి బడులు మార్చాలి గవర్నమెంట్ బడులలో చదివే పిల్లలు కాంపిటేటివ్గా ఒక ఆస్పిరేషన్గా ఎవరైనా కూడా వైశ్యుడు ఎనిబడి టు నారాయణ వైశ్యుడు ఎనిబడి టు చైతన్య వైశ్యుడు ఎనిబడి టు ఎనీ ప్రైవేట్ పెద్ద స్కూలు మన గవర్నమెంట్ స్కూళ్ళు ఎందుకు అలా లేవు మన గవర్నమెంట్ స్కూళ్ళు ఎందుకు ప్రైవేట్ స్కూళ్ళతో పోటీ పడే పరిస్థితి ఎందుకు లేదు గవర్నమెంట్ స్కూల్ అలా ప్రైవేట్ స్కూళ్ళతో పోటీ పడే పరిస్థితి వచ్చినప్పుడు లేదా ప్రైవేట్ స్కూల్సే గవర్నమెంట్ స్కూల్స్తో పోటీ పడే పరిస్థితి తీసుకొచ్చినప్పుడు అప్పుడు పేదవాడి జీవితం బాగుపడుతుంది అన్నది మొట్టమొదటి సీడ్ అక్కడి నుంచి పడుతుంది ఆ సీడ్లో భాగంగా వేగంగా అడుగులు మార్చాం మొట్టమొదటిసారిగా ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాం మ్యాండేటరీ ఇంగ్లీష్ మీడియం కంపల్సరీ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్గా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ మార్చాం మూడో తరగతి నుంచి టోఫుల్ను ఒక పీరియడ్గా తీసుకొచ్చినాం మూడో తరగతి నుంచి సబ్జెక్ట్ టీచర్ కాన్సెప్ట్స్ని తీసుకొచ్చినాం ప్రతి పిల్లాడి చేతిలోనూ ఆక్స్ఫర్డ్ డిక్షనరీ కూడా బుక్కులతో పాటు ఇచ్చినాం తెలుగు టు ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్కు ఫెసిలిటేట్ చేస్తూ ప్రతి పిల్లాడికి కూడా ఎనిమిదో తరగతికి వచ్చేసరికి ట్యాబుల్ చేతిలో పెట్టి ఆ పిల్లాడిని గొప్పగా ప్రైవేట్ స్కూల్స్తో కన్నా ఇంకా బెటర్ ఎడ్యుకేషన్ ఇచ్చే విధంగా అడుగులు వేయించే కార్యక్రమం చేసినాం ఇంగ్లీష్ మీడియం కాదు సిబిఎస్ఈ కాదు ఏకంగా ఐబీని తీసుకొచ్చి మన గవర్నమెంట్ స్కూల్లో మన పిల్లలకు పరిచయం చేసిన ఐబీ వాళ్ళు జెనీవా నుంచి వచ్చి మన స్టేట్ గవర్నమెంట్తో పనిచేయడం మొదలుపెట్టారు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఫస్ట్ క్లాసు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సెకండ్ క్లాసు టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ థర్డ్ క్లాసు అండ్ సో ఆన్ అండ్ సో ఫోర్త్ పెట్టుకుంటూ టూ థౌజండ్ థర్టీ ఫైవ్కి వచ్చేసరికి మన పిల్లలు టెన్త్ క్లాస్ ఎగ్జామ్ ఐబీలో రాసే విధంగా ఐబీ జెనీవా వచ్చి స్టేట్ గవర్నమెంట్తో పనిచేయడం మొదలుపెట్టింది ఎందుకు ఈయన జరిగాయి కారణం ఏమిటి అని అంటే ఆ స్థాయి ఎడ్యుకేషన్ గాన మన పిల్లలకు కనుక మనం గానీ ఇవ్వగలిగితే మన పోటీ అనేది మన ఆంధ్ర కాదు మన పోటీ అనేది ప్రపంచం ప్రపంచం మొత్తము మన పిల్లలు పోటీ పడేటప్పుడు ఆ ప్రపంచంతో పోటీ పడే చదువులు మన పిల్లలకు అక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయా లేదా అన్నది ది మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అవుతుంది అక్కడి నుంచి వ్యవస్థను మార్చుకోవచ్చు సరే ముద్ద ఇటువంటి అన్నీ కూడా చిన్న చిన్న పరి చిన్న చిన్న మార్పులే అయినా కూడా నాడు నేడుతో శ్రీకారం చుట్టి అమ్మఒడి అనే పథకంతో పిల్లలను బడికి పంపించే